ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం నాడు దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే మొదటి తిమోతి గ్రంథము 4వ అధ్యాయము 16వ వచనంలో ఒక విలువైన మాట ఉంటుంది. ఆ మాట ఏమిటో మనం ఇక్కడ చూసుకుందాం. నిన్ను గూర్చి అయినను నీ బోధను గూర్చి అయినను జాగ్రత్త కలిగి ఉండుము. హల్లెలూయా. ఏమంటున్నాడు? నిన్ను నువ్వు బోధించే బోధను గూర్చి నువ్వేం చేయాలి? జాగ్రత్త కలిగి ఉండాలి. ఎందుకు? వీటిలో నిలకడగా ఉండుము. దేవుని బోధయందు ఎలా ఉండాలి? దేవుడి బోధయందు మనము కాపాడుకుంటే ఎంతో నిలకడగా ఉండాలి. కాబట్టి నీవిలాగు చేసి నిన్నును నీ బోధ వినువారిని రక్షించుకొందువు. నీవిలాగు చేసి ఏం చేస్తావు? నీవు నిన్ను గురించి నీ బోధన గురించి నువ్వు జాగ్రత్త కలిగి ఉంటే, వీటిలో నువ్వు నిలకడగలిగి ఉంటే నీవు ఎలా ఉంటావు అని అంటున్నాడు ఇక్కడ. నిన్ను నీవిలాగు చేసి నీ బోధను రక్షించుకుంటావు, నీవు నీ బోధ వినువారిని రక్షించుకుంటావు అంటున్నాడు. అంటే మనం ఏం బోధిస్తున్నాం ఇప్పుడు? సత్యమైన వాక్యంను బోధిస్తున్నాం. సత్యమైన వాక్యంను బోధిస్తున్నప్పుడు భక్తుడు ఏమంటున్నాడు అంటే ఇక్కడ నీవు బోధిస్తున్నావు, బోధకుడా, యాజకుడా, సేవకుడా, సువార్తికుడా, నీవు బోధిస్తున్నావు. బోధించిన సమయంలో నిన్ను గురించి నువ్వు జాగ్రత్త పడుతున్నావా? మొట్టమొదటగా నిన్ను గురించి జాగ్రత్త పడుతున్నావా? ఎలా జాగ్రత్త పడుతున్నావు నిన్ను గురించి? నిన్ను ఎవరు అపహరింపకుండా, అంటే ఏ అపవాది శక్తులు నిన్ను అపహరింపకుండా, అంటే నీ ఆలోచనలను నీవు నీ వశపరుచుకున్నావా? లేదంటే నీ ఆలోచనల చేత నానా విధములను నువ్వు ఆలోచిస్తున్నావా? అపవాదికి అప్పజెప్పావా? అప్పుడు నిన్ను నువ్వు జాగ్రత్త కాపాడుకోలేవు. కాబట్టి నీవు ఎలా ఉండాలంటే మొట్టమొదటగా నిన్ను కాపాడుకునే విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. దేవుని బోధను బోధించే ముందు మొట్టమొదటగా నిన్ను నువ్వు బోధించుకునాలి. దేవుడి ఎడల భయభక్తులు కలిగి, పవిత్రత కలిగి, పరిశుద్ధత కలిగి, నిలకడ కలిగిన స్థిరమైన బుద్ధి మనసు కలిగించుకొని దేవుడి సన్నిధిలో మనము నిలకడ కలిగి ఉన్నట్లయితే మనల్ని మనము కంచె వేసుకొని జాగ్రత్తగా కాపాడుకుంటాం. అప్పుడు ఏది లోకంలో ఉన్నది నేత్రాశ, జీవపు డబ్బాయు, ఆ శరీరాశయు అవే వాటితో కాకుండా లోకంలో ఉంటున్న దేవునికి వ్యతిరేకమైనది ఏది కూడా మన జీవితాలలోకి రాదు, రానివ్వలేం మనం. కాబట్టి అప్పుడు మనల్ని మనం జాగ్రత్తగా కాపాడుకున్నాం. ఆ కాపాడుకున్న ఎవరి ఎడల కాపాడుకున్నాం? మనకు రక్షణ ఇచ్చి మన పాపశాపాలను కొట్టివేసి తన స్వరక్తంతో కడిగిన దేవాది దేవుని గురించి మనము జాగ్రత్త, ఆయనను బట్టి మనం జాగ్రత్తగా కాపాడుకున్నాం. కాబట్టి మనల్ని కాపాడుకున్న దాన్ని బట్టి మనం ఏం చేస్తామంటే దేవుని యందు అత్యాసక్తి కలిగి ఉండి దేవుని యందు ఆశ చేత ఆయన మనకు చేసిన మేలులను బట్టి ఇతరులకు కూడా తెలియపరచాలని సువార్త చెప్పుటకు సిద్ధమవుతాం, సేవకులుగా సిద్ధమవుతాం, దేవుడి సంకల్పము చొప్పున యాజకులుగా సిద్ధమవుతాం. అప్పుడు మనము బోధించడం ఆరంభిస్తాం. బోధించడం ఆరంభించినప్పుడు మరి మన బోధను గురించి కూడా జాగ్రత్త పడాలి. ఎలా బోధన గురించి జాగ్రత్త పడాలంటే దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. సజీవమైనదైంది దేవుని వాక్యము, బలమైన ఖడ్గమై ఉంటుంది దేవుని వాక్యము. దేవుడి వాక్యము జీవము కలిగినదై ఉంటుంది. దేవుని వాక్యము పాప బంధకాల నుంచి విడిపిస్తుంది. దేవుని వాక్యము ఆదరిస్తుంది, లేవనెత్తుతుంది, ముఖ్యంగా పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తుంది. ఎప్పుడు దేవుని వాక్యం రెండంచుల ఖడ్గము.
కదా, ఆదరిస్తుంది, తప్పు చేసినప్పుడు ఖండిస్తుంది, బుద్ధి చెబుతుంది, పడిపోయిన వారిని లేవనెత్తుతుంది. కాబట్టి అట్టిగా బోధ ఉండాలి. బోధ అనగానే మనము దోసుకోవడం గుర్తుకు రాకూడదు. బోధన గురించి జాగ్రత్తగా వినువారు ఎలా ఉండాలి? మనం బోధిస్తున్నప్పుడు మనల్ని మనము దేవుడి బోధన గురించి జాగ్రత్తగా కాపాడుకున్నప్పుడు మనం బోధించే బోధ ఎవరైతే వింటున్నారో వారిని కూడా మనం రక్షిస్తాం. ఎలా రక్షిస్తాం వారిని అని అంటే, మనల్ని మనం ఎంత జాగ్రత్తగా దేవుని అందులో మొదట మాట్లాడుకున్నట్లు కట్టుకొని నిలబడి ఉన్నాము, ఆ సమయంలో తన బోధన ఎలా బోధించామో ఆ బోధించిన దాన్ని బట్టి మనము కూడా, వారు కూడా మనకు విడుదల కలిగినట్లు విడుదల కలగాలి. మనం ఏ రీతిగా ఉన్నామో పరిశుద్ధత పవిత్రత కలిగి వారును ఉండాలి, వారును ఇటు జీవితము జీవించాలి, దేవుడి రాకడ వరకు నమ్మకంగా ఉండాలి అని మనం బోధిస్తాం. బోధించి ఆ ఎవరికైతే బోధిస్తున్నామో వారి గురించి మనము శ్రద్ధ తీసుకునాలి. ఎలా శ్రద్ధ తీసుకునాలి? మనము దేవుడి వాక్యం చెప్పినప్పుడు వారు శ్రద్ధగా విన్నారా? విన్న వాక్యాన్ని వారు ఎన్ని మాటలు చదివారు? విన్న వాక్యంని ఎలా ధ్యానించారు? ఎలా హృదయంలో ధ్యానించి ఆ వాక్యానుసారంగా నడుస్తున్నారు? ఆ వాక్యము చేత వారి ప్రవర్తనను పరివర్తన చెందుతుందా అనేది మనము వారిని గమనించాలి. గమనించడమే కాదు, వారి కొరకు ఆ వాక్య విత్తనాలు వారి జీవితాల్లో ఫలించాలి అని మనం ప్రార్థించాలి. ప్రార్థించినప్పుడు దేవుడు వారి హృదయాలను తడతాడు. అప్పుడు వారు చదువుతారు, గ్రహిస్తారు, గమనిస్తారు, దేవుడు వాక్యంలో నడుస్తారు, నిలకడ కలిగి ఉంటారు. అప్పుడు వారు మన బోధన గురించి వారిని మనం రక్షిస్తాం. అదేవిధంగా మనమే సరిగా లేము, మనమే నిలకడలేము, దేవునిలో మనమే లేక దేవుడి బోధన బోధిస్తాం బోధిస్తామంటే నీవే నిలకడలేవు, నీకే స్థిరము లేదు, నిన్ను నీవు జాగ్రత్త కాపాడుకోవట్లేదు. కొంచెం ఆపదస్తే తొలగిపోతావు, కొంచెం బాధ కలిగితే నిర్లక్ష్యం చూపిస్తావు, నీవే నిలకడగలేదు, నాలుగు రకాల నీవు గంతులేస్తావు. ఇప్పుడు బోధిస్తున్నవి బోధ విని మేమేం బాగుపడాలమ్మా, మేమేం బాగుపడాలయ్యా, నువ్వు బోధ విని నీవు నిలకడగా ఉంటే మేము బోధ వింటి బాగుపడతాం అని అంటారు. కాబట్టి అందుకే దేవుడి వాక్యము సజీవమైనదై బలము కలిగినదై ఉంటుంది. కాబట్టి సేవకులు తమ జీవితాలను గురించి కొన్ని మనం మాట్లాడుకుంటున్నాం ఇక్కడ. ఎలానట ఉపదేశాలను గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి సేవకులు. ఎందుకు ఉపదేశాలను గురించి జాగ్రత్తగా ఉండాలంటే, మన ఉపదేశాలను తప్పుగా ఉంటే కదా, మన ఉపదేశాలు తప్పుగా ఏమాత్రం ఉండకూడదు. ఎలా ఉండాలి? పవిత్రమైన జీవితాన్ని గడపడం కదా, పవిత్రమైన జీవితం దేవుడితో గడపాలి, అదొకటి. కాబట్టి అది అట్లా అలా అలా గడిపితే సరిపోదు, చాలదు. మన జీవిత విధానం అపవిత్రమైతే ఎలానట, అపవిత్రమైనదిగా గడపడం చాలా ప్రమాదకరమైంది. మన జీవితం పవిత్రమైనదా దేవుడు గడపాలి. కాబట్టి అది సరిపోయింది అనుకోకుండా మళ్ళా మనం అపవిత్రత కలిగి గడపడం చాలా చాలా దేవుడికి విరుద్ధమైనది. కాబట్టి ఇక్కడ దేవుడు ఎలాంటి కొన్ని మాటలు చూసుకుంటున్నాం. జీవిత విధానం అపవిత్రమైతే ఎలా ఆ జీవిత విధానం అపవిత్రమైతే బాధలు చేయడం చాలదు. ఎలా బాధలు చేయడము మనకు అంటే జీవితంలో మనం ఏం చేస్తున్నాం అనంటే మనది మనము అపవిత్రపరచుకుంటున్నాం. అపవిత్రపరచుకోవడమే కాకుండా ఇక్కడ జీవిత విధానాన్ని మనం మార్చేసుకుంటున్నాం. జీవిత విధానాన్ని మార్చేసుకుంటున్నాం కాబట్టి ఇలా మనము అపవిత్రమైతే సరైన బోధలు మనము చేయలేకపోతాం. సరైన బోధలు చేయలేకపోతాం. అదేవిధంగా చూసినట్లయితే నిన్ను నీవు కూడా రక్షించుకోగలుగుతావు, గలగవు. ఎప్పుడు? జీవిత విధానం మార్చుకున్నప్పుడు రక్షించుకోగలుగుతావు. అపవిత్రమైన వాటి యందు శ్రద్ధ ఉంచితే రక్షించుకోలేవు. అదే చూసినట్లయితే యెహెజ్కేలులో మనం ఇక్కడ దేవుడి వాక్యం చూసుకుందాం. కావలివాడు అయితే కావలివాడు ఖడ్గము వచ్చుట చూచి బాకా ఊదినందు చేత జనులు జాగ్రత్తగా ఎల్లనట అజాగ్రత్తగా, ఇక్కడ జాగ్రత్తగా చూసుకుందాం. జనులు అజాగ్రత్తగా ఉండుటయు ఖడ్గము వచ్చి వారిలో ఒకని ప్రాణము తీయుటయు తటాస్థించిన యెడల వాడు తమ దోషమును బట్టి పట్టబడినను నేను కావలి వాని యొద్ద వాని ప్రాణమును గూర్చి విచారణ చేయుదును. హల్లెలూయా. ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. ఏమంటున్నాడంటే అయితే కావలివాడు ఖడ్గము వచ్చుట చూసి, ఎవరైతే బోధకుడుగా ఉంటున్నాడో వారు విశ్వాసికి కావలివాడు. ఆ కావలివాడు ఖడ్గము వచ్చుట చూసి బాకా ఊదనందున, ఎలాంట బాకా ఊదనందు చేత జనులు అజాగ్రత్తగా ఉండుటయు. హల్లెలూయా. కావలివాడు బాకానాదము ఊదాలి. ఈ దినం మనము కావలి ఉన్నాం అనంటే ఎవరన్నా వస్తున్నారు, ఏదన్నా వస్తుంది అంటే జాగ్రత్తగా ఉంటాము, బాకానాదం ఊదుతాము, జాగ్రత్త జాగ్రత్త అని. ఇక్కడ కూడా కావలివాడు ఎప్పుడు ఏ కీడు సంభవిస్తుందని ప్రార్థిస్తూ ఉండాలి బోధకుడు. అలా బాకానాదము ఊదాలి, హెచ్చరిక చేయాలి. సంఘాలలో సమాజాలలో దేవుని వాక్యము ఈ విధంగా ఏ విధంగా, ఇదిగో ఖడ్గము రాబోతుంది, ఇగో యుద్ధకాలం రాబోతుంది, ఇగో మీకు అపవిత్రత రాబోతుంది, ఇగో మీకు చేసిన పాపాన్ని బట్టి మీకు ఈ కీడు రాబోతుంది అని బోధను దేవుడి వాక్యమును చేత వారిని హెచ్చరించాలి. హెచ్చరించి బాకానాదము ఊదాలి. ఊదనందు చేత ఏమైనరు ప్రజలు, జనులు ఏమైనరు? ఇక్కడ చూసుకున్నట్లయితే జనులు అజాగ్రత్తగా ఉండుటయు ఖడ్గము వచ్చి వారిలో ఒకని ప్రాణము తీయుటయు తటాసించిన ఎడలా అంటున్నాడు కదా. బాకానాదం ఊదలేడు సేవకుడు. ఊదనప్పుడు ఖడ్గం వచ్చింది, ఒకడి ప్రాణము తీసింది. ఎవరి వల్ల జరిగింది? ఇది సేవకుడు వల్ల, సేవకుడి నిర్లక్ష్యం వల్ల. సేవకుడు ఎప్పుడైతే విశ్వాసిని పట్టించుకోలేడో ఆ సమయాలలో, సేవకుడు ఎప్పుడైతే బాకానాదము ఊదలేడో ఆ సమయాలలో బాకానాదము సేవకుడు ఊదాలి. ఊదినప్పుడు ప్రజలు జాగ్రత్త పడతారు. జాగ్రత్తగా తనను కాపాడుకోని వాడు ఈ బాకానాదం ఎలా ఊదుతాడు మరి కదా? అందుకే సేవకుడైన వాడు తప్పకుండా జాగ్రత్త పడాలి.
బాకానాదము ఊదాలి. అప్పుడు ప్రజలు భయము కలిగి ఇది వాక్యము, ఇది సత్యమైన బోధ, అమ్మో దేవుడు బోధ అంటే ఈ విధంగా ఉంటుందా, ఈ విధంగా జాగ్రత్త కలిగి ఉండాలా, లేదంటే ఖడ్గం వస్తుందా, దూసుకపోతుందా, ప్రాణాలు కోల్పోతామా, అద్దు, ఈ ప్రాణము నుంచి తప్పించాలని బాకానాదం ఊదాలి, ప్రార్థనలు చేయాలి. అప్పుడు ఎలా జరుగుతుందంటే, తటస్థించిన యెడల వాడు తమ దోషం బట్టి పట్టబడినను నేను కావాలి వాని యొద్ద వాని ప్రాణమును గురించి విచారణ చేయుదును. వాడు ఒకవేళ వాడి పాపమునే పట్టి పట్టబడ్డాడేమో ఖడ్గము దూసి, కానీ వాని ప్రాణమును గురించి ఎవరి దగ్గర ఎవరి గురించి విచారణ చేస్తున్నా అంటున్నాడు? ఎవరట? కావలి వాడి గురించి. వాడి ప్రాణము పోయింది సరే, అతని పాపం బట్టే పోవచ్చు, కానీ ఇక్కడ ఎవరికి వస్తుంది శిక్ష? బోధించేవాడి సేవకుడికి వస్తుంది. సేవకుడు బోధను సరిగా చేసి బాకానాదము ఊదితే వాడు హెచ్చరించబడి వాడు మనసు మార్చుకునేవాడు, జాగ్రత్త కాపాడుకునేవాడు. కాబట్టి బోధకుడి వల్ల వాడిని హెచ్చరించలేకపోయాడు. ఎందుకు భయపడ్డాడు బోధకుడు? ఒక పాపికి ఎందుకు భయపడతాడు తెలుసా బోధకుడు? డబ్బుల కోసం భయపడతాడు. అతను చేసే పాపాన్ని, శాపాన్ని, అతను తాగుబోతైనా తిరుగుబోతైనను అతను ఏదైనా సరే దేవుని వాక్యము చేత బాకానాదము ఊది హెచ్చరించాడు. ఎందుకో తెలుసా? ఆయన జేబు రిండాలి, సేవకుడి జేబు రిండాలి కాబట్టి హెచ్చరించాడు. అదే వాక్యం చేత డబ్బుల కొరకు చూడక ఆ వ్యక్తిని చూసి దేవుని కొరకు పట్టబడాలి, దేవుని కొరకు నిలబడాలి, ఆ పాపము నుంచి, శాపము నుంచి, ఆ రోగం నుంచి విడిపించబడాలి, ఈ తిరుగుబోతులు తాగుబోతులు వద్దు అని అతను హెచ్చరించాలి అని ఆలోచన కలిగి జాగ్రత్త తీసుకుని నిలకడగా గనక సేవకుడు ఆ ఒక విశ్వాసిని హెచ్చరిస్తే ఖడ్గము దూసుకొని వాడి ప్రాణము తీయదు. విచారణగా లోకి ఈ సేవకుడు వెళ్ళాడు. ఈ సేవకుడు విచారణలోకి వెళ్తున్నాడు, తన ప్రాణము కోల్పోతున్నాడు అక్కడ. ఇది ఎవరి వల్ల జరిగింది? రెండు విషయాలు అంటే సేవకుడి ద్వారా జరిగింది. సేవకులు జాగ్రత్తగా బోధించాలి, విశ్వాసాలను జాగ్రత్తగా హెచ్చరించాలి. డబ్బుల కొరకు ఎప్పుడు ఆశపడకూడదు. డబ్బుల కొరకు ఆశపడి సేవ చేసిన సేవకుడు అసలు సేవకుడే కాడు. ఏ విధంగా తిరగని వారిని గనపరుస్తూ, హెచ్చిస్తూ, పొగుడుస్తూ ఉంటే వాడు డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి పొగుడుతున్నా, వాడి జీవితం ఏంది, వాడి ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి రేపు, వాడి పరిస్థితి ఏందని పరలోక రాజ్యమును నీకు అప్పజెప్పిన తండ్రి నిన్ను ప్రశ్నించే సమయంలో నీ తెల్ల ముఖం వేసేదానికంటే ఇప్పుడే నువ్వు జాగ్రత్త పడి బాకానాదము ఊదు, విశ్వాసాలను హెచ్చరించు, పలకరించు, గద్దించు. అప్పుడు దేవుడు నిన్ను జాగ్రత్తగా చూసుకున్న దాన్ని బట్టి నీ బోధ విని వారిని కూడా జాగ్రత్తగా చూస్తాడు. అయితే ఆ దుర్మార్గుడు ఆ దుర్మార్గమును విడవలనని నీవు అతనిని హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గమును విడిచిన యెడల అతడు తన దోషమును బట్టి మరణము నొందును గాని నీవు నీ ప్రాణమును దక్కించుకొందువు. ఎలా నట బోధకుడు ఎలా ఉండాలి? దుర్మార్గుని హెచ్చరించాలి, బోధించాలి.
వాడు ఎలా ఉంటున్నాడు ఇక్కడ? దుర్మార్గమును విడువని ఎడల అంటున్నాడు. నీవు బోధకుడివే కదా, బోధకుడు ఒక దుర్మార్గుడు పనిచేస్తున్న ఒక దుర్మార్గుడు అని అంటే బోధకుడు వాడిని హెచ్చరించాలి, హెచ్చరించాలి, ఖండించాలి. అలా హెచ్చరించి ఖండించినప్పుడు వాడు వినకపోతే వాడి ప్రాణం కాడే దోషి. కానీ ఇక్కడ నువ్వు హెచ్చరించావు, సత్యమును పలకావు, నిజం చెప్పావు కాబట్టి నీ ప్రాణం నువ్వు దక్కించుకుంటావు. బోధకుడా, హెచ్చరించడము ఆపకు, హెచ్చరించు, దుర్మార్గుడికి హెచ్చరించు. వాడు విన్నాడా సరి, వినకపోతే వాడి శిక్ష వాడిది. కానీ నీవు మాత్రం దేవుడి శిక్ష నుంచి తప్పించుకుంటావు. ఇది దేవుడి వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా కాగా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందు భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. హల్లెలూయా. దేవుడు ప్రియులారా అని పిలిచాడు ప్రేమపూర్వకంగా. పిలిచి ఏమంటున్నాడు అంటే, మీరెల్లప్పుడు ఎలా ఉండాలి? నేను ఇక్కడ ఉన్నాను కదా, నేను ఉన్నాను కాబట్టి విధేయత చూపించి బ్రతకడము, క్రైస్తత్వంలో నిలబడము కాదు. కానీ నేనున్నప్పుడు ఏ విధంగా బ్రతికారో మీరు విశ్వాసంలో కొనసాగుతూ, పరిశుద్ధతలో పవిత్రతతో కొనసాగుతూ నా వెంబడి నడిచారో, నేను లేని ఈ కాలంలో కూడా మరి ఎక్కువగా అన్నట. ఏమంటున్నాడు ఇక్కడ? మరి ఎక్కువగా మీతో లేని కాలమందు భయముతోను వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుడి. హల్లెలూయా. దేవుడు లేనప్పుడు సొంత రక్షణను కొనసాగించమంటున్నాడు. మనం ఇక్కడ ఏం చేస్తాం? సేవకుడు ముందుకొస్తే, ముందు సేవకుడు మన ముందుంటే, మనము సంఘంలో ఉంటే, ప్రజల మధ్య ఉంటే మనంత భక్తి పరులు ఇంకొకరు లేరు. పరలోకం నుంచి దిగి వచ్చిన మొట్టమొదటి గాబ్రియలు దూతల మనమే. అంత జాగ్రత్తగా కాపాడుకుంటాం. లోపటంతా కుళ్ళు, పైన ప్రవర్తన అంత పరిశుద్ధత, పవిత్రత. పాడితే, చదివితే, ప్రార్థిస్తే సింగర్లే సింగర్లు, ప్రార్థన పరులు, గాయకులు అన్నీ మనం ఎంత భయభక్తులు కలిగి ఉన్నారు అని మనం అలా చేస్తాం. అదే మన ఇంటికి వచ్చామనుకో, ఇంటికి వచ్చిన తర్వాత రోడ్ ఎక్కామే అనుకో, ప్రయాణం చేశామే అనుకో, పెళ్ళిళ్ళకు వెళ్ళామే అనుకో, సమాజాలలోకి వెళ్ళామే అనుకో, భయం లేదు, భక్తి లేదు, క్రీస్తు లేదు, వాక్యం లేదు, సేవకుడు లేదు, ప్రార్థన లేదు, వణుకు లేదు. ఈ విధంగా ప్రవర్తిస్తాం. అందుకనే ప్రభుల వారు ఇక్కడ బోధిస్తున్నారు, మీరు నేను ఉన్నప్పుడు ఎలా ఉన్నారో మరీ ఎక్కువగా నేను లేని సమయాలలో భయముతో వణుకుతో ఉండండి. ఎందుకు భయముతో వణుకుతో ఉండాలి అంటే మీ రక్షణ కోల్పోకున్నట్లు, మీరు పొందిన రక్షణను నిర్లక్ష్యం చేయకున్నట్లు, మీరు పొందిన రక్షణను లక్ష్య పెట్టి, మీరు పొందిన రక్షణకు విలువిచ్చి, మీరు పొందిన రక్షణను తుదమట్టుకు కొనసాగించండి, తుదమట్టుకు నడిపించండి, తుదమట్టుకు ఆ రక్షణను గొప్ప చేసుకోండి. ఆ రక్షణే మిమ్మల్ని పరలోక రాజ్యానికి చేరుస్తుంది అని ప్రభుల వారు చెప్తున్నారు. మరి మనం ఎలా ఉన్నామో మనం ఒకసారి మన విషయాలలో జాగ్రత్తగా ప్రవర్తనను వెతుక్కొనాలి.
మన రక్షకుడైన దేవుని యొక్కయు మన నిరీక్షణ అయిన యేసుక్రీస్తు యొక్కయు ఆజ్ఞ ప్రకారము క్రీస్తు యేసు యొక్క అపోస్తలుడైన పౌలు గారు బోధిస్తున్నారు. ఏమని? విశ్వాసమును బట్టి నా నిజకుమారుడైన తిమోతికి శుభమని చెప్పి రాయిచున్నాను. తండ్రి అయిన దేవుని నుంచి మీకు అన్ని ఎందుకు చెప్పాడు తిమోతి గారికి అని అంటే, పౌలు భక్తుడు తిమోతిని ఆత్మీయతలో కన్న కుమారుడిగా చూశాడు. ఆ యవ్వన కుమారులున్న భక్తిని చూశాడు, భయాన్ని చూశాడు, క్రీస్తులో అతను ఎలా నడిచాడో చూశాడు. పౌలు భక్తుడే అతన్ని మెచ్చుకునేటంతగా, పౌలు భక్తుడే సంఘాలను అప్పజెప్పేటంతగా, పౌలు భక్తుడు అతని పరిచర్యను అప్పజెప్పేటంతగా తిమోతి తన ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకున్నాడు. కాబట్టి అతని చేతికి దేవుని యొక్క బోధ అప్పచెప్పబడింది. మరి మనము ఇలా ఉన్నాం. మన పైన ఉన్న సేవకులు నిజాయితీ పరులేనా? ఆ సేవకులు మనల్ని నిజాయితీగా వెతుకుతున్నారా? లేదంటే భయపడద్దు, బాధపడద్దు. ప్రధాన యాజకుడు మనకున్నాడు. ఆ యాజకుడు మనం బోధిస్తున్నది, మనం ప్రవర్తిస్తున్నది, మన మాట, మనం దేవుని ఎడల ఎలా జాగ్రత్తగా ఉన్నామో చూస్తాడు. ఆయన చూసి అనేక ప్రజల ఎదుట తిమోతి భక్తుల వలె మనల్ని నిలబెడతాడు. ఆయనే కదా మనం నిలబెట్టేది. ఆయన నిలబెడుతుండగా ఎవరు అడ్డుకుంటారు? బోధకులు తాము జీవిస్తూ బోధిస్తూ ఉండే విధానాన్ని బట్టి కదా బోధకులు ఎలా ఉండాలి. తిమోతి పౌలు భక్తుడు ఆ విధంగా ఉన్నాడు. తిమోతికి అప్పచెప్పేటప్పుడు బోధించాడు. తాను బోధించడమే కాదు, బోధకుడు తాము జీవించాడు. బోధలో బోధించాడు, బోధనలో జీవించాడు, జీవిస్తూ బోధించి ఉన్నాడు. ఉండడమే కాదు, అతని బోధలో అతని విధానాన్ని బట్టి రక్షణను సంపాదించుకున్నాడు. ఆయన సంపాదించుకున్నాడు. కాబట్టి అదేవిధంగా చూసినట్లయితే మనం ఇక్కడ మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే అంటున్నది. ఎలానట? విశ్వాసము ద్వారా కృపచేత మనం రక్షింపబడ్డాం. అంటే దేవుని కృప ఉచితమైనది, జీవము కంటే ఉచితమైనది, జీవము కంటే విలువైనది. ఆయన కృప ద్వారానే మనం బ్రతుకుతున్నాం. కానీ ఇందులో మనం చేసింది ఏమీ లేదు. ఆయన మనకు అనుగ్రహిస్తున్న ఒక జీవితం ఇచ్చిన వరం. మన జీవితమే ఒక వరం. ఆయన బ్రతికిస్తున్నాడంటేనే ఒక వరం కదా. కాబట్టి ఇక్కడ అంటాడు, అది క్రియల వలన కలిగినది కాదు, కానీ ఎవడును అతిశయపడుట వీలు లేదు. క్రియల వలన కలగలేదు, కానీ విశ్వాసం ద్వారా కలిగింది అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. విశ్వాసం మనలో ఉంటే మనము దేవుడే ఇచ్చాడని గర్వపడాలి, కానీ దాని విషయంలో గర్వించకూడదు. పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటించబడినట్టు ఈ సువార్త వలన. ఇక్కడ మొట్టమొదటి చూసినట్లయితే పునాది మీద కట్టబడిన వారే స్థిరముగా ఉండుడి. ఇల్లు కడుతున్నాం, ఇల్లు కట్టుతున్నాము అని స్టార్ట్ చేసినప్పుడు ఏం స్టార్ట్ చేస్తాం? డైరెక్ట్ పిల్లలు వేసేసి బండలు పెట్టేసి ఇవన్నీ చేస్తామా? అవి చేయము కదా. పునాది అనేది ఒకటి వేస్తాం. ఆ పునాది వేయాలంటే దబ్బాలా, దబ్బి కొలతలతోని దబ్బాలా, దబ్బి అందులో గుండు రింపాలా, గుండు రింపి నీళ్లు పట్టాలా, నీళ్లు రింపి మట్టి పోయాలా, మట్టి పోసిన తర్వాత దాంట్లో సిమెంట్ వేయాలా, సిమెంట్ వేసిన తర్వాత మీదికెంచి పెద్ద పెద్ద ఐడల్లు పెట్టాలి. ఐడల్లు పెట్టిన తర్వాత పెద్ద పెద్ద మళ్ళీ సిమెంట్ వేయాలి. సిమెంట్ వేసి అదంతా కట్టుకు రావాలి. కట్టుకొచ్చినప్పుడు పిల్లలు నిలబెట్టాలి. నిలబెట్టిన తర్వాత పిల్లలకు నీళ్ళు పోయాలి. పోసిన తర్వాత పిల్లలు గట్టిగా అయితే స్లాబ్ వేయాలి. పునాది మీద ఉన్నట్లు మీరు స్థిరముగా ఉండండి. అది పునాదిని ఎవరు కదిలించలేరు. దేవుని వాక్యము పునాది అయి ఉంటుంది. క్రీస్తు అనే బండ అయి ఉంటుంది. ఆ బండ మీద కట్టిన ఇల్లు ఎప్పుడూ తొలగిపోలేదు. ఆ బండ మీద కట్టిన ఇల్లు ఎన్ని గాలి వానలు తుఫాన్లు వచ్చినా కొట్టుకపోలేదు. ఇసుక మీద కట్టిన ఇల్లు వానకు ఇసుక రేణు కొట్టుకపోయింది. అగ్ని పొదల్లో, ఆ పొదల మధ్య, ఆ పొదల మధ్య, ఈ పొదల మధ్య కట్టిందంతా కూలిపోయింది. కానీ ఎప్పుడైనా బండ మీద కట్టింది స్థిరముగా ఉన్నది. మన బ్రతుకు కూడా దేవుడు వాక్యం మీద కట్టుకుంటే గనక మనము స్థిరముగా పునాది మీద ఉన్నట్టు, ఆకాశం క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు. ఎవరికి? ఆకాశం క్రింద ఉన్న సమస్త సృష్టికి ఏమంటారు? ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక. ఏమంటున్నాడు? ఏదైతే ఈ నిరీక్షణ, ఈ రక్షణ మీకుందో దాని నుండి మీరు తొలగిపోకూడదు. తొలగిపోకుండా ఉండునట్లు ఏమంటే విశ్వాసమందు నిలిచి ఉండిన ఎడల ఇది మీకు కలుగును. హల్లెలూయా. ఎలా కలుగుతుంది? విశ్వాసముల వలన మనం నిలిచి ఉండి ఆయన రక్షణను కాపాడుకున్నట్లయితే, క్రీస్తు బండ మీద నిలబడ్డట్లయితే, క్రీస్తు బండ మీద నిలబడ్డవాడు నిరీక్షిస్తాడు, రక్షించబడతాడు, దేవుని వాక్యము చేత కట్టబడతారు. ఎప్పుడు నిరీక్షణలో నుండి అతను తొలగిపోక విశ్వాసము గలవాడై దేవుని రాజ్యమును పొందుకుంటాడు. పౌలను నేను ఈ సువార్తకు పరిచారకుడనైతిని అంటున్నాడు పౌలు భక్తుడు. ఇక్కడ మనకు బోధించినట్లు చూసుకుంటున్నాం. అయితే క్రీస్తు కుమారుడై ఉండి, యేసయ్య కుమారుడై ఉన్నాడు కాబట్టి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. హల్లెలూయా. ఎవరు? క్రీస్తు కుమారుడై ఉన్నాడు తండ్రికి. అయినను సరే దేవుడి ఇల్లంతటి నమ్మకంగా ఉన్నాడు. మోషే కూడా దేవుడి ఇల్లంతట నమ్మకంగా ఉన్నాడు. మనం కూడా దేవుని సన్నిధిలో, దేవుని విషయంలో, దేవుని సంఘములో మనం నమ్మకంగా ఉండాలి. అలా నమ్మకంగా ఉండి ఎప్పటి వరకు? తుదమట్టుకు నమ్మకంగా ఉన్నప్పుడు ధైర్యం వస్తుంది. ధైర్యం నిరీక్షణనిస్తుంది. ఇచ్చినప్పుడు మన ఉత్సాహము, మన స్థిరత్వముగా అది తుదమట్టుకు నిలుపుకుంటాం. నిలుపుకున్నప్పుడు మనం ఎవరు? ఆయన ఇల్లు. ఆయన ఇంట్లో ఏముంది? ధైర్యం ఉంది, ఉత్సాహం ఉంది, నిరీక్షణ ఉంది, పట్టుదల ఉంది, ఎలా ఉంది, నమ్మకం ఉంది. కాబట్టి మనము కూడా ఆయన ఇల్లై ఉండులాగున మనము కూడా జాగ్రత్త పడాలి దేవుని విషయంలోనైతే. పాపం వలన కలుగు భ్రమ చేత ఎవడును కఠినపరచకుండునట్లు. పాపము ఎలా భ్రమ పుట్టిస్తుంది? భ్రమలోనే ఉంటాము, అబ్బాయి ఇది ఇట్లా ఇట్లా అని. అది ఎలా ఉంటుంది? కఠినపరుచుతుంది అన్నట్టు. పాపము కఠినపరుస్తుంది. ఆ పాపమును తొలగించుకునాలి. నేడు అనబడిన సమయం ఉండగానే, అంటే ఈ రోజు మనకు దేవుడిచ్చిన ఈ సమయం ఉండగానే ప్రతి దినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి. ప్రతి దినము ఇంట్లో ఉన్న బిడ్డలకు, మన సోదరులకు, మన విశ్వాసులకు, తోటి విశ్వాసులకు బుద్ధి చెప్పాలి. పాపంలో కఠినమైపోకు, భ్రమలో ఉండకు నీవు. ఈ దినము నీకు దేవుడిచ్చాడు కాబట్టి ఇందులో నీవు దేవుని యేసు జ్ఞానము కలిగి ఉండని బుద్ధి చెప్పాలి. చెప్పడమే కాదు, మొదటి నుండి మనకున్న దృఢమైన విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడల. మొట్టమొదట్లో మనం రక్షింపబడ్డప్పుడు ఏ విశ్వాసం ఉంటుంది? జీవితంలో అటు చూడడం, ఈ బొమ్మలను చూడడం, విశ్వాస అటు టీవీ చూడడం, సినిమా చూడడం, సీరియల్ చూడడం, రీల్స్ చూడడం, ఇవన్నీ మనం ఎలా అనుకుంటాం అని అంటే ఎంత ఇట్లా గట్టిగా ఉంటాం. ఆ రాను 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 రాజు గుర్రం అట గాడిదయిందట. రాను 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 అన్ని జారిపోతాయి. టీవీ చూస్తాం, సినిమాలు చూస్తాం, అవి చూస్తాం, ఇవి చూస్తాం, ఆ సోకులు ఈ సోకులు అన్నిటి మీద ఉంటాయి. అలా ఉండకుండా ఎలా ఉండాలి? మీరు తుదమట్టుకు చివరి మట్టుకు మనకున్న దృఢ విశ్వాసమును అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడల క్రీస్తులో మీరు పాలివారై ఇందురు. హల్లెలూయా. ఎప్పుడు పాలివారమైంది? తుదమట్టుకు విశ్వాసాన్ని, రక్షణను, క్షేమమును పాపములో పడకుండా కాపాడుకున్నట్లయితే అప్పుడు క్రీస్తులో పాలివారము స్థిరత్వముగా ఉంటామని వాక్యం. మరి మనం ఎవరికి పాలివారమై ఉన్నాము? పాపం చేయి వారితో పాలివారమై ఉన్నామా? పాపం లేని వారితో పాలివారమై ఉన్నామా? తుదమట్టుకు మన విశ్వాసమును దృఢముగా కాపాడుకొని దేవుడి చేత పాలివారం అవుతున్నామా? అలా పాలివారము కావాలి. విశ్వాసంలో మనము దృఢత్వముగా అంతం మట్టుకు గట్టిగా పట్టుకునాలి. ఏది పట్టుకున్నావో అది తొలగిపోకుండా పట్టుకో. అప్పుడు దేవుడు నిన్ను పట్టుకుంటాడు, నీ కుటుంబాన్ని పట్టుకుంటాడు, నీ వలన నీ బిడ్డల జీవితాన్ని పట్టుకుంటాడు. నీవు దేవుణ్ణి పట్టుకుంటే ఆయన నీ కుటుంబాన్ని పట్టుకుంటాడు. కాబట్టి పట్టడం అనేది జాగ్రత్తగా వెతుకో. విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వాతంత్రించుకొను వారిని పోలి నడుచుకొనున్నట్లుగా. ఎలానట? విశ్వాసంతో మన పితరులు జ్ఞాపకం చేసుకోవాలి. విశ్వాసంతో సింహాలను నోళ్ళు మూసారు, రాజ్యాలను జయించారు, అగ్నిగుండమును జయించారు, ఎర్ర సముద్రమును జయించారు, యెరికోను కూల్చారు, సూర్యచంద్ర నక్షత్రాలను ఆపారు కదా, ఎన్నో జరిగాయి. ఆ విశ్వాసమును జ్ఞాపకం చేసుకునాలి. విశ్వాసము చేత ఓర్పు చేతను ఏం చేశారు వాళ్ళు? ఓపిక పట్టారు, విశ్వాసం ఉంచారు. ఉంచి దేవుడు ఏదైతే ఇచ్చాడో వాగ్దానం, ఆ వాగ్దానములను ఏం చేశారు అని అంటే స్వాతంత్రించుకున్నారు, అంటే సొంతపరచుకున్నారు. దేని చేత సొంతమైంది వాగ్దానము? మొట్టమొదటగా విశ్వాసము. విశ్వాసంలో ఓపికతో చూశారు దేవుడి వైపు. ఆ వాగ్దానాలు దేవుడు ఇచ్చినవి నడుచుకున్నట్లు మీలో ప్రతి వాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము. ఎలానట? వాళ్ళు ఎట్లా చేసినారు అట్లా మీ నిరీక్షణ పరిపూర్ణం కావాలి అని అంటే మీరు ఇది వరకు కనపరిచిన ఆసక్తి తుదమట్టుకు కనపరచవాలని ఆపేక్షిస్తున్నాను. ఇంతకు ముందు మీరు చూపించారు చూడు మీరు ఆసక్తి ఆ వాగ్దానాల కొరకు, ఇప్పుడు తుదమట్టుకు మీరు చూపించాలని ఆశపడుతున్నాను. తుదమట్టుకు వాగ్దానం మీద నమ్మకం ఉంచు, తుదమట్టుకు ఓర్చుకో, తుదమట్టుకు పరిపూర్ణముగా ఉండు, పరిపూర్ణమైన భక్తిలోకి రా. వాగ్దానాలు స్వాతంత్రించుకోవాలంటే ఓర్పు తెచ్చుకో, విశ్వాసం గట్టిగా పట్టుకో, అప్పుడు దేవుడు నీకు సహాయపడతాడు అని దేవుడు వాక్యం ఇక్కడ బోధిస్తుంది. దేవుడు వాక్యం చూసుకున్నట్లయితే నీ బోధ విన్న వారిని రక్షిస్తావు నీవప్పుడు. నా సహోదరులారా, మీలో ఎవడునో సత్యం నుండి తొలగిపోయినప్పుడు, ఏమంటున్నాడు? ఎవడైనను మీలో నుండి సత్యముల నుంచి తొలగిపోతారు, దేవుడు వాక్యం నుంచి తొలగిపోతారు. అతడు సత్యం నాకు మళ్లించాలి, అతన్ని దేవుడు వాక్యం వైపు మళ్లించాలి, శ్రమించాలి వారి కొరకు. అదే కాకుండా పాపిని వాని తప్పు మార్గం నుండి మళ్లించువాడు మరణం నుండి ఆ పాపి యొక్క ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలిసి కొనవలెను కదా. దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు అంటే నీవు బోధిస్తున్నప్పుడు నీవు ఎవరైనా తప్పిపోతారు చూడు, వారిని వెతుకు, వారిని దేవుడి వైపు మళ్లించు.
వారి దేవుడి వైపు నడిపించు. అప్పుడే నిన్ను నీ బోధను జాగ్రత్తగా కాపాడుకుంటావు. ఆ బోధలో నుండి వాడు తొలగిపోడు. ఒక ఆత్మను నువ్వు నరకం నుంచి తప్పిస్తావు, పాపం నుంచి తప్పిస్తావు. ఆ పాపిని అనేక పాపాలు చేయకుండా కూడా నువ్వు రక్షిస్తావు. దేన్ని బట్టి? నీవు ఆ వ్యక్తిని క్రీస్తు వైపు అనగా సత్యం వైపు అనగా దేవుడి వాక్యం వైపు మళ్లించినప్పుడు అలా చేస్తావని దేవుడి వాక్యం. నమ్మకమైన బోధకుడు తన రక్షకుడైన దేవుని చేతిలో ఎలా ఉంటాడో తెలుసా? నమ్మకమైన బోధకుడు తన రక్షకుడైన దేవుని చేతిలో సాధనముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు, అతను కోరుకుంటున్నాడు. కాబట్టి అతని చేత ప్రజలను రక్షించుటకు ఎలా అంటున్నారు? రక్షణలోకి తీసుకొచ్చుటకు. ఎవరి చేత? నమ్మకమైన బోధకుడి చేత ప్రజలను రక్షణలోకి తీసుకొచ్చుటకు దేవుడు వారిని బలపరుస్తాడు, వారిని విశ్వాసంలో కొనసాగిస్తాడు. దేవుడు కొనసాగించడం కాదు, దీని అర్థం ఏమిటంటే ఇంతకంటే మంచి ఆశీర్వాదకరమైన పని ఏముంటుంది అని మనం ఆలోచించాలి. ఇంతకంటే దేవుని చేతిలో మనం బాణాల్లా ఉండి నశించిపోతున్న ప్రజలందరినీ దేవుడి వైపుకు పట్టుకొచ్చుటకు దేవుడు నమ్మకమైన సాధనంగా మనల్ని చేసి ఆశీర్వాదిస్తుంటే ఇంతకంటే ఆశీర్వాదం ఎక్కడుంది? ఏ కోట్లల్లో ఉంది? ఏ ప్యాలెస్లలో ఉంది? ఏ విల్లాలలో ఉంది? ఎక్కడ ఉందా? లేదు. కాబట్టి దేవుడు మన బోధను మనము జాగ్రత్తగా ఉండాలి, మన బోధ విన్న వారిని రక్షించాలని కోరుకుంటున్నాడు. ఇటు మాటలు దేవుడు మన ఆత్మ నిమిత్తము దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక, రక్షించునుగాక. ఆమేన్. Praise the Lord.